హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక నిహారిక కిట్టు ఇద్దరు కూడా వికాస్ కి అక్షయ పుట్టినరోజు వేడుక అవని చాలా గ్రాండ్ గా సెలబ్రేషన్ చేస్తుంది అని చెప్పడంతో వెంటనే వికాస్ ఆలోచించుకొని రేపు ఆ బర్త్డే ఫంక్షన్ లో వాళ్ళు పోయేటట్టు ఆ ఇంట్లో బాంబు పెడతాను, ఎలా ఉంది ఐడియా అని అడుగుతూ ఉంటాడు. నిహారిక కిట్టు షాక్ అయిపోతూ, బ్రో కాస్త వైలెన్స్ గా ఉంది అని కిట్టు అంటుంటే నువ్వేమంటావు నిహారిక అని అడుగుతూ ఉంటాడు. నాకు ఓకే వికాస్ అని నిహారిక చెప్తూ ఉండగా, బ్రో ఆ ఫంక్షన్ కి రేపు మా అమ్మ నాన్న కూడా వెళ్ళబోతున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అని కిట్టు అడుగుతూ ఉంటాడు. వాళ్ళు కూడా పోతారు అని వికాస్ చెప్పడంతో అయ్యో మా అమ్మ మా నాన్న అని కిట్టు టెన్షన్ పడుతూ ఉండగా, ఏ ఆపు, తల్లిదండ్రులకి గుడి కట్టించే కొడుకులా తెగ ఫీల్ అయిపోబాకు, నీకు 25 ఏళ్ళు వచ్చేంత వరకు వాళ్ళకి దూరంగానే బ్రతికావు, నువ్వంత ఎమోషన్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు, నువ్వంత ఓవర్ యాక్షన్ చేయకు అని నిహారిక అరుస్తూ ఉంటుంది. అంతేనంటావా, సరే సర్లే పోతే పోని, పీడ వదిలిపోతుంది అని కిట్టు అంటూ ఉండగా, కరెన్సీ కోసం ఎంతకైనా తెగించే రకాల మనం, నో ఎమోషన్స్ వికాస్, నువ్వు ఆ ప్లాన్ ని ఫాలో అయిపో అని నిహారిక చెప్తుంది. సరే అయితే పొరపాటున ఆ ఫంక్షన్ కి మీరు కూడా వెళ్ళకండి, అందరితో పాటు మీరు కూడా పోతారు అని చెప్పేసి వికాస్ అక్కడి నుంచి వెళ్ళగానే, బంగారం రేపు మన జీవితాల్లో ఏదో అద్భుతం జరగబోతుంది అని కిట్టు అంటూ ఉండగా, ఎస్ రేపు ఆ బాంబు పేలటం వల్ల అవని వల్ల బాడీలు తగలబడిపోతాయి అని నిహారిక అంటూ ఉంటుంది. ఇక మరోవైపు శేఖర్ ఇంటికి వెళ్ళి, అమ్మా నాన్న అందరూ ఒకసారి బయటికి రండి అని పిలుస్తూ ఉంటాడు. అందరూ బయటకు వెళ్ళి ఏంటి అని కిట్టు అడగటంతో, రేపు అక్షయ పుట్టినరోజు, అందరూ రెడీ అవ్వండి, వాళ్ళ ఇంటికి వెళ్దాం అని శేఖర్ చెప్తూ ఉంటాడు. కోటి రూపాయలు ఇచ్చినా మేము రాం, నీలాగా మాకు సిగ్గు లేదు అనుకుంటున్నావా ఏంటి అని కిట్టు నిహారిక అడుగుతూ ఉండగా, చాలా రిస్క్ నుంచి నేను బయటపడ్డాను, అందువల్ల అందరూ ఫంక్షన్ కి రండి అని శేఖర్ అడుగుతూ ఉండగా, నీకు ఎలాంటి అభ్యంతరం లేదు అంటున్నావు కాబట్టి నువ్వెళ్ళరా, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అని వేదవతి అడుగుతూ ఉండగా, నువ్వు మరోసారి ఆలోచించవేదా అని ప్రసాదరావు అంటాడు. నువ్వు అమ్మ మాటని కాదంటావేంటి నానా అని వసంత అడుగుతుంటుంది. పెళ్ళాం చేతిలో కీలుబొమ్మ అయిపోకూడదని నేను కొన్ని నెలల క్రితమే రియలైజ్ అయ్యానే, మీ నాన్న ఈ మధ్యనే అవుతున్నాడు అని పెద్దరాజు అంటూ ఉండగా, నువ్వు నోర్మై అని వసంత అరుస్తూ ఉంటుంది. ఇక చింటూ వెళ్దాం గ్రాని అని అడుగుతూ ఉంటాడు. నీకు స్పెషల్ గా బొట్టు పెట్టి చెప్పాలా, కళ్ళ ముందు ఏం జరుగుతుందో కనిపించట్లేదా అని సౌరి అంటుంది. అవని ట్రాప్ లో నువ్వు పడతావేమో కానీ మేం పడము, నువ్వు వజ్రాలు వైడూర్యాలు ఇచ్చినా మేము రాని రాము అని నిహారిక అంటుంది. రే అయినా ఎవరి కూతురో తెలియదని ఫంక్షన్ కి మేము ఎందుకు రావాలరా అని కిట్టు అనగానే అన్నయ్య అని శ్రీకర్ అరుస్తూ ఉంటాడు. ఎందుకు అరుస్తావు, కృష్ణ అన్న దాంట్లో తప్పేముంది అని నిహారిక అడుగుతూ ఉండగా, ఆ సత్యగాడిని కూడా ఖచ్చితంగా రమ్మంటుంది. అప్పుడు మేము ఆ బిడ్డని నీదనుకుని చూడాలా, ఆ సత్యగాడి కూతురు అనుకుని చూడాలా, ఏమనుకోవాలరా అని కిట్టు అరుస్తూ ఉంటాడు. పిచ్చి పిచ్చిగా మాట్లాడకన్నయ్య, మరోసారి చంప దెబ్బ తింటావు అని శేఖర్ అడుగుతుంటాడు. రే ఈసారి కొడితే ఊరుకుంటాను మరి, ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్ళానంటే దుమ్ము రేగిపోయింది అని కిట్టు అరుస్తూ ఉండగా ఫ్లాష్ బ్యాక్ లో కాదు కానీ నిహారిక నువ్వు బస్తీలోకి వెళ్ళిపోతే ఈ కుటుంబం ప్రశాంతంగా ఉంటుంది అని పెద్దరాజు చెప్తూ ఉండగా అది మాత్రం నిజం అని చింటూ అంటాడు. నువ్వు కూడా అమెరికా పోతే నాకు ప్రశాంతంగా ఉంటుంది అని శౌరి అంటుంది. ఇది నిజం అని వసంత్ అంటుంది. రే నువ్వు ఎన్నిసార్లన్నా పిలువు, ఎవరికి పుట్టిందో తెలియని ఆ అక్షయ పుట్టినరోజుకి నేను నా భార్య నువ్వు పిలిచినా వచ్చేదే లేదు, ఇది ఫిక్స్ రా అని కిట్టు చెప్తూ ఉంటాడు. ఇక ప్రసాదరావు రే పదే పదే ఆ మాట అన్నావంటే పళ్ళు రాలు కొడతా అని అరుస్తూ ఉండగా ఎందుకు నాన్న అని అడుగుతూ ఉండగా రిపోర్ట్స్ వచ్చేంత వరకు అందరూ కొంచెం ఒళ్ళు నోరు అదుపులో పెట్టుకోండి అని ప్రసాదరావు అరుస్తూ ఉంటాడు. హద్దుల్లో ఉండమని చెప్పవలసిన వాళ్ళకి చెప్పండి, అందరి మీద అరవకండి, ఇష్టమైన వాళ్ళు వెళ్ళండి, ఇష్టం లేని వాళ్ళు ఆగిపోండి, అంతేకాని రేపటి ఫంక్షన్ గురించి ఈ రోజు అందరూ ఇక్కడ గొడవ పడకండి అని వేదవతి అరుస్తూ ఉంటుంది. ఎవరు వచ్చినా రాకపోయినా నేను అవనికి మాటిచ్చాను కాబట్టి నేను వెళ్తాను, తర్వాత అక్షయ విషయంలో ఏం జరిగితే అది జరుగుతుంది అని శేఖర్ అంటాడు. రేపు డిఎన్ఏ రిపోర్ట్స్ వస్తాయి, ఆ పని చూడాలి, నువ్వు కూడా వెళ్ళవలసిన అవసరం లేదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. రిపోర్ట్స్ మాకు ఫేవర్ గానే వస్తాయి, అందులో అనుమానమే లేదు, అందుకే అక్షయ సంతోషం కోసం నేను వెళ్తాను అని చెప్పేసి శ్రీకర్ లోపలికి వెళ్ళగానే నిహారిక వికాస్ రేపు ఆ ఇంట్లో బాంబు పెడతాను అనే విషయాన్ని తలుచుకుంటూ మామూలుగైతే ఆ ఫంక్షన్ అక్కడ చెడగొట్టడానికైనా వెళ్ళొచ్చు, కానీ అక్కడ వికాస్ బాంబు పెడుతున్నాడు కాబట్టి వెళ్ళకూడదు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ కిట్టు అమ్మ వాడికి నీ మాట అంటే అసలు లెక్క లేకుండా పోతుందమ్మా అని కిట్టు అంటాడు. రేపు వచ్చే రిపోర్ట్స్ తో అన్నిటికీ సమాధానం చెప్తుంది అని వేదవతి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు హాస్పిటల్లో డాక్టర్ గారు మరో డాక్టర్ కి వేదవతి గారు ఇచ్చిన డిఎన్ఏ రిపోర్ట్ ని చాలా కేర్ఫుల్ గా చేయించండి, ఎందుకంటే దాన్ని బేస్ చేసుకుని ఆ కుటుంబ పరిస్థితులు ఆధారపడి ఉన్నాయి, అర్థమైందా? ఆ ల్యాబ్ టెక్నీషియన్ కూడా కేర్ఫుల్ గా ఉండమని చెప్పండి. పాజిటివ్ గా వస్తే శేఖర్ అక్షయ అవనిలో గండం నుంచి బయటపడతారు, ఆ కుటుంబం అంతా హ్యాపీగా ఉంటుంది. అలా జరగకపోతే ఆ కుటుంబంలో యుద్ధం మొదలవుతుంది అని డాక్టర్ గారు చెప్తూ ఉంటారు. ఓకే అండి అని మరో డాక్టర్ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని సత్యకి ఫోన్ చేసి రేపు అక్షయ పుట్టినరోజు సత్య అని చెప్పడంతో అవునా, good, advance happy new year చెప్పానని చెప్పు అని చెప్తూ ఉండగా రేపు నువ్వు డైరెక్ట్ గా వచ్చేసే, అక్క వాళ్ళ ఇంట్లోనే ఏర్పాటు చేస్తున్నాను, నువ్వు తప్పకుండా రావాలి, శేఖర్ బావ కూడా వస్తానని అన్నాడు అని అవని చెప్తూ ఉంటుంది. ఇక సత్య అప్పటిదాకా సంతోషంగా ఉండి శేఖర్ పేరు వినగానే సైలెంట్ గా ఉంటాడు. మాట్లాడవేంటి అని అవని అడుగుతుండగా రేపు నేను అక్షయ బర్త్డేకి రాలేనవని సారీ అని చెప్తూ ఉంటాడు. అంతలో ప్రభావతి వచ్చి వెనక నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక అవని ఎందుకు అక్షయ్కి నువ్వు ఒక ఇన్స్పిరేషన్, వెలువిసురు, నువ్వు రానంటే ఎలా అని అవని అడుగుతూ ఉంటుంది. శేఖర్ కూడా వస్తాను అంటున్నాడు కదా, నేను వచ్చాను అంటే ఏమైనా గొడవ జరగగలదు, నన్ను అడ్డం పెట్టుకుని నేను నానా మాటలు అంటారు, అది నేను తట్టుకోలేను, కావాలని మీ మధ్య మరింత డిస్టర్బెన్స్ పెరగటం నాకు ఇష్టం లేదు, అందుకే ఫంక్షన్ కి నేను రాలేను, ప్లీజ్ నన్ను ఏమనుకోవద్దు, నా విషెస్ మాత్రం అక్షయ్కి తెలియజేయి, నా తరపున మంచి గిఫ్ట్ కూడా ఉంటుందని చెప్పు, బాయ్ అని చెప్పేసి సత్య ఫోన్ పెట్టేస్తాడు. ఇక దాంతో అవని ఓ రకంగా సత్య ఆలోచించింది కూడా మంచిదే అని అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సత్య వెనక తిరిగి ప్రభావతిని చూస్తూ ఏంటమ్మా అలా చూస్తున్నావు, అని అడుగుతుంటాడు. అమ్మకి కొడుకు పట్ల ప్రేమ ఉండాలి కానీ ద్వేషం మొదలు కాకూడదురా అని ప్రభావతి అంటుంది. నా మీద ద్వేషం కలిగే పని నేనేం చేస్తున్నాను అని సత్య అడుగుతూ ఉంటాడు. అవనికి తెలియకుండా తన కాపురంలో చిచ్చు పెడుతున్నావు అని ప్రభావతి అంటుంది. చిచ్చు నేను పెట్టట్లేదమ్మా, నా ప్రమేయం లేకుండా రాజుకుంటుంది అని సత్య అంటాడు. అవని కోసం పరుగులు పెడతావు కదా, మరి అవని పిలుస్తుంటే ఎందుకు వెళ్ళను అంటున్నావు అని అడుగుతూ ఉంటుంది. రేపు శ్రీకర్ వస్తున్నాడు, శ్రీకర్ అవనిలో క్లోజ్ గా ఉంటే నేను తట్టుకోలేను అని సత్య చెప్పగానే ఇక మాట విన్న ప్రభావతి షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. మరి వికాస్ నిజంగానే బాంబు పెడుతున్నాడా? బాంబు వల్ల ఎవరు బలి కాబోతున్నారు అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.